హాయ్ హలో అండి అందరికీ, thank you so much. Happy Saturday అనమాట. I mean శనివారం పూజ ఇది. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది ఈరోజు. చూసారా లక్ష్మీదేవిని ఎంత మంచిగా అలంకరించానో. మన చెట్లో ఉడిగిన ఒక రోజా పువ్వు పెట్టేసి మంచిగా హ్యాపీగా ఇట్లా పూజ అయితే చేసుకున్నాను. ఎంత హ్యాపీ అనిపిస్తుందో. పైన కూడా ఇంకొక లక్ష్మీ ఫోటో ఉంది, దాన్ని కూడా మంచిగా అలంకరించేసి పూజ అయితే చేసేసాను. ఇలా పూజ చేసుకుంటే ఎంత ఆనందం ఉంటుందో అది పూజ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా ఆ ఆనందం అనేది తిరిగి రాదు మనకి. చాలా చాలా హ్యాపీ అనమాట. I mean పూజ చేయడంలో మనం ఎక్స్పర్ట్ అనమాట. అంటే చాలా పూజ చేసుకోవడం చాలా నాకు ఇష్టం కాబట్టి చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరు పూజ చేసుకుంటారు. ఆ పూజ చేస్తే వచ్చే హ్యాపీనెస్సే వేరనమాట. ఎంత హ్యాపీ ఉందంటే ఇంకా ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా హ్యాపీనెస్ రాదు. అంత ప్రశాంతంగా అంత మనశ్శాంతిగా ఉంటుంది. నేను పూజ చేసే ప్రతిసారి కొబ్బరికాయ అయితే కొడతాను. కొబ్బరికాయ కట్టుకోకుండా అసలు పూజ చేయను. నైవేద్యం అయితే చేశాను అనమాట దేవుడికి. ఎందుకో అట్లా ఏం చేయలేము ఇక, చాలా హ్యాపీనెస్ అదొక పూజ చేస్తే ఏదో ఒక అది అట్లా ఆనందంగా ఉంటుంది. మా గర్భగుడిలో చిన్న గర్భగుడి అనమాట. ఆ గర్భగుడిలో దీపం అలా వెలుగుతుంటే మనసు ఎంత ప్రశాంతంగా హాయిగా ఉంటుందో అది నా మీ నా ఊహకే వదులుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను ఇక మాటల్లో అసలు ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయలేను, అంతగా బాగుంటుంది అనమాట. చూసారా లక్ష్మీదేవి, సాయిబాబా, ఆంజనేయ స్వామి, దుర్గామాత, అదో దీవా దీపాలు పెట్టుకొని దేవుడికి మంచిగా పూజ. మీరు కూడా అందరూ మంచిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే నా వాళ్ళు కదా మీరు, నా వాళ్ళు బాగుండాలని కోరుకోవడంలో ఏం అస్సలు తప్పే లేదనమాట. మీ ఇంట్లో ఎవరెవరు ఇలా పూజ చేసుకుంటారో నాతో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే షేర్ చేసుకోవడం వల్ల చాలా హ్యాపీగానే ఉంటుందని బాధ అయితే ఏముండదు. కలశం కూడా పెట్టుకుంటానండి నేను. కలశం పెట్టుకొని మంచిగా చక్కగా పూజ అయితే చేసేసుకున్నా. బాబు అయితే సతాయిస్తాడు, ఎలా చేస్తారు అని అంటారనమాట. ఇక బాబుని కొద్దిసేపు స్నానం చేయించి అన్నం తినిపించి పడుకోబెట్టేసినాను. నేను పూజ చేసేదాకా లేవ్వలేదనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పనుకొని ఉన్నాడు నేను స్టార్ట్ చేసే ముందే. ఎప్పుడైతే నేను కూడా ఇట్లా ఉన్నాను అనమాట. మంచిగా నాకు ఇట్లా దేవుడి బొట్లు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. పూజ చేసేసిన తర్వాత ఇంకా తినలే నేను, ఉపవాసం ఉండే పూజ చేస్తా ఎప్పుడైనా కానీ. మనం ఎప్పుడైనా కానీ పూజ చేస్తే పూజ చేయాలి. ఇక ఫోటో అయితే ఇట్లా పూజ అయితే పూలైతే మన చెట్లోవే పెట్టేసాను అనమాట దేవుడికి. ఇక్కడ చూసారా ఎంత హ్యాపీగా మనసు హాయిగా ఉంది, అట్లా ఉంటుందన్నమాట. మనం ఏదైనా కానీ మనం చేసుకునే పనిలో ఉంటుంది, పనితనంలో ఉంటుంది అనమాట. నాకైతే నిజం చెప్తున్నా, ఎంత అసలు ఈరోజు ఎట్లా ఎంత హ్యాపీగా ఉంది అసలు చెప్పలేను. పూజ చేసుకున్న ప్రతిసారి నాకు హ్యాపీనెస్సే ఎదురవుతుంది అనమాట. అంటే మనం దేవుడు నిజంగా ఎంత ప్రశాంతత మనసు ఇవ్వాలి అంటే పూజ చేసుకున్న తర్వాతనే సాధ్యం అనమాట. ఎందుకంటే ఇక అంత పీస్ఫుల్ మైండ్ ఇక ఎక్కడ ఉండదన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి ఒక ప్రశాంతత, ఏ ప్రదేశంకి వెళ్ళినా కూడా ఇలాంటి ప్రశాంతత అయితే దొరకదు. మీరు కూడా అందరూ బాగుండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఇంతకీ ఏం చేశారు ఈరోజు? సాటర్డే సాటర్డే ఎవరెవరు పూజ చేస్తారో నాకైతే తెలీదు. నేనైతే నాకు సాటర్డేనే ఎక్కువ ఇష్టం కాబట్టి సాటర్డేనే చేసుకుంటాను.
ఇక వేరే వారాల్లో ఇంకా బుధవారం కానీ అట్లా సోమవారం కానీ అట్లా చేసుకుంటా. నైట్ వచ్చేసి మార్నింగ్ వచ్చేసి పప్పు చేశాను. పప్పు చేసేసి ఇక ఇప్పుడైతే బాబుకి సంగటి అయితే చేసి తినిపిస్తున్నాను. బాబుకి ఇది అందరూ ఏం తినిపిస్తారు ఏం తినిపిస్తారు అంటున్నారు. బాబుకి అయితే సంగటి తినిపిస్తానండి. ఇక సంగటి, ఇక పాపకైతే దోశ అనమాట. ఎందుకంటే పాప నాకు దోశ కావాలి అన్నది, అందుకని చెప్పేసి సరేలే ఇక దోశ అయితే వేసి తినిపిస్తున్నాను. ఆ పాపకి దోశ, బాబుకైతే సంగటి. ఎవరికి ఏది కావాలో అదే చేయాలన్నమాట. మన ఇంట్లో అట్లనే ఉంటుంది. పాప అయితే తింటూ ఉంది, పప్పు వేసుకొని తింటుంది. నిన్న మార్నింగ్ చా చట్నీ చేశాను అనమాట టిఫిన్లోకి. ఒక పూటనే అనమాట మేము టిఫిన్ మార్నింగ్ చేసే దోశ, మళ్ళీ ఈవినింగ్ ఏదైనా వేరే చేసుకుంటే సంగటి అన్నం చేసాం మా కోసం అయితే. నాకు నా బాబుకి సంగటి, నా కూతురికి మా వారికి దోశ. ఇక చూసారా నేను కూడా సంగటి అయితే పెట్టుకున్నా. సంగటి అయితే నిజంగా చాలా చాలా ఇష్టం. సంగటి సంగటి అంటే ఏంటంటే ముద్ద అండి. మన రాయలసీమలో ముద్ద అని పిలుస్తారనమాట. నేను ఇక కర్ణాటకలో ఉన్నా కాబట్టి కర్ణాటక లాంగ్వేజే వచ్చేస్తుంది. ఇక ఏం చేయాలి అట్లుండిపోతుంది అనమాట. సూపర్ కాంబినేషన్ అనమాట. పాలకూర పప్పు సంగటి చేశాను అనమాట. ఇదైతే సెవెన్ థర్టీకే తినేసాను నేను. మళ్ళీ అన్నం తినలే. మళ్ళీ లైవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ టెన్ థర్టీకి మళ్ళీ రెండు దోశ వేసుకున్నా. గుడ్డు ఎగ్ దోశ వేసా చూసారా ఎంత బాగుందో. నాకైతే my favourite dish అనే చెప్తాను. ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఈ ఎగ్ దోశ. ఇది ప్లెయిన్ దోశ ఒకటి వేసుకున్నాను, ఎగ్ దోశ ఒకటి వేసుకున్నా. పదిన్నర అవుతుంది టైము, అప్పుడు కొంచెమే సంగటి తిన్నా అందుకని చెప్పేసి మళ్ళీ ఇక ఆకలేస్తుంది. లైవ్ అయితే టూ అవర్స్ పెట్టాను. లైవ్ ఎవరైనా చూడుకోకుంటే లైవ్ చూడండి వచ్చి, ఓకేనా? కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడైతే పప్పు వేచుకొని వేడి పెట్టాను అనమాట. ఇక పదిన్నర అవుతుంది. ఇక ఈ రెండు దోశలు తినేసి నిద్రపోదాం అనిపిస్తుంది. ఎందుకంటే ఇక పా బాబుకి ఫీడింగ్ ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి ఇక కొంచెం కొంచెం తినడం కంటే ఒకేసారి తిన్నాం కంటే ఒక రెండు ఒక టూ టైమ్స్ అట్లా తీసుకోవచ్చని నా ఫీలింగ్ అనమాట. అప్పుడు ఎందుకో తినాలనిపించలే. మార్నింగ్ హ్యాపీ Sunday అందరికీ. ఈరోజు Sunday వచ్చేసింది. అప్పుడే Sunday సాటర్డే రెండు వ్లాగ్లు ఇదే అనమాట. Sunday వచ్చేసి చికెన్ అయితే తెప్పించాను పాపకు. మా వారైతే ఇక యాజ్ యూజువల్లీ ఓటీ ఉందని వెళ్ళిండ్రనమాట. టమోటాస్ వేసేసి అట్లానే కొబ్బరి కాయ తురిమేసి, ఒట్టి కొబ్బరి అనమాట, ఒట్టి కొబ్బరి తురిమేసి కూడా జార్లోకి అయితే మిక్సీ జార్లోకి వేస్తున్నా. ఎందుకంటే పాప ఇక మన పిల్లలు ఇక ఇంకా అడిగితే ఇక నేనైతే అసలు చికెన్ చేస్తానులే. ఇక్కడ వన్ మంత్ టూ మంత్ ఇది అల్లం పేస్ట్ కూడా వేసేసాను. పాప ఇప్పుడు అడుగుతుంది Sunday Sunday చికెన్ అని, అందుకని వంద రూపాయలకి కాల్ కేజీ కంటే ఎక్కువ వస్తుంది అనుకోండి. ఇక హాఫ్ కిలోలకి ఇక అట్లా ఎక్కువ వస్తుంది, టూ టూ ఫిఫ్టీ కేజీ. ఇక అప్పటికే మీకు అర్థం అవ్వాలి ఎంత వస్తుందని హండ్రెడ్కి. కొత్తిమీర వేసేసాను, పుదీనా కొత్తిమీర కొంచెము. అలానే ఇందులోకి ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ అంటే నేను చేసేది ఒక one and half spoon salt అయితే వేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ అంటే ఇది ఎక్కువ స్పూన్ కాదు, చిన్న స్పూన్ అనమాట. మీరు మళ్ళీ ఎంతో టేస్తారా అని అనొచ్చు. పసుపు వేసేసుకున్నా, పసుపు కారం అలానే కారం పొడి చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. కారం పొడి మనం ఎంత కొంచెం యాడ్ చేసుకున్నా కూడా అంత క్రిస్పీగా ఉండదు, పిల్లలు తినడానికి కొంచెం నార్మల్గానే బాగుంటుంది. అలానే ఇందులోకి ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాల్సింది chicken masala, garam masala, ginger garlic paste paste కాదు సారీ, పౌడర్ అనమాట అది, ధనియాల పొడి కొంచెం, అవన్నీ మిక్స్ యాడ్ అయితే చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని దీన్ని చక్కగా మిక్సీకి పట్టేసుకోవడం అంతే. ఈరోజు మా వారు నైటే జస్ట్ అట్లా అన్నారు అంతే, ఏదో ఒక చిన్న ఓపు రేపు ఒకటి ఉంది అని చెప్పారు. కానీ నా మనసుకైతే నిజంగా ఇంటికి వస్తారేమో అన్నట్లే ఉంటుందన్నమాట మనసులో. ఇక ఎయిట్ థర్టీ దాటిన తర్వాత కన్ఫామ్గా ఇంక రారని అర్థమైపోతుంది. దీని అయితే మిక్సీకి అయితే పట్టేసుకున్నాను చూసారా, మిక్సీకి అయితే పట్టేసుకున్నా. ఇక జస్ట్ మనం చికెన్కి మొత్తం తిరగవాత వేసేసుకొని ఇక గ్యాస్ మీద పెట్టేసుకోవడం అంతే. చికెన్ అయితే ఇక ఇంతైతే తెచ్చిందనమాట. ఇదే ఎక్కువ అయిపోతుంది మనకి మా ఫ్యామిలీలో. నేను రెండు ముక్కలు తింటే మార్నింగ్, నా కూతురు ఒకే ముక్క తింటుంది. మళ్ళీ మధ్యాహ్నం తింటే తిన్నాం, లేకోకుంటే లేదు. మళ్ళీ ఈవినింగ్కి ఇక అంత కర్రీ ఏం చేస్తాము, అసలు ఎట్లుంది అట్లే ఉంటుంది. మా వారైతే రెండే పీసులు, ఇంక అంతకు మించి ఎక్కువ తినరు. ఒక పక్క చికెన్కి అయితే పెట్టేసాను అనమాట కలిపి. ఇదో ఇక్కడైతే కాఫీ ఇంకా తాగలే, నైన్ అయిపోతుంది టైము. పాప చికెన్ తేవడానికని మా ఇంటి ముందే చికెన్ కొట్టు ఉంటుంది, చికెన్ తేవడానికని వెళ్ళింది. ఒక వన్ అవర్ అయింది, ఎయిట్ థర్టీ ఇంకా నైన్ థర్టీకి వచ్చిందనమాట. కాఫీకి అయితే పెట్టి ఒక పక్క చికెన్కి అయితే పెట్టాను. కరెంటు పోయింది, నేను మిక్సీకి యాడ్ చేసుకున్న తర్వాత కరెంటు పోయింది. నాకు నా కూతురికి ఇద్దరికి కాఫీ అయితే ప్రిపేర్ చేసుకున్నా. ప్రిపేర్ చేసుకున్న తర్వాత బాబుకి బిస్కెట్ తినిపిస్తాను అనమాట కాఫీలో ముంచి. ఇక బాబుకి ఇదే అనమాట, ఒక ఈవినింగ్ సంగటి, మధ్యాహ్నం అన్నము, మార్నింగ్ మార్నింగ్ కూడా అన్నం తినిపిస్తాను, దోశ ఎట్లేమంటే తినిపిస్తాను. కాఫీ తాగేసిన తర్వాత చికెన్ అయితే నీళ్ళు అయితే పెట్టేసా పిల్లలకి. పిల్లలకి నీళ్ళు పోసేసి నేను కూడా ఇక ఇంకా అంతసేపుగా చికెన్ కర్రీ దోశ అంతా ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇక చికెన్ కర్రీ చూసారా ఎంత అసలు స్మెల్ అయితే నిండిపోయింది మా ఇంటి ముందు మొత్తానికి. ఉడుకుతుంటేనే అదొక అంత స్మెల్. పాపకు రెండు దోశలు వేసాను, ఇక అంత తినదు కానీ ఇక మళ్ళీ వేసి లేసి వేసి తీసు మళ్ళీ దోశ ఎవరు వేస్తారని చెప్పేసి పాపకు రెండు, నాకు రెండు, బాబుకు ఒకటి చిన్నది వేసాను. బాబా అంటే అంత తినడు, దాంట్లో కొంచెం అంటే తుంచి ఇస్తే వాడు తినడం ఇక ఆ సగం మొత్తం పడేసాకే సరిపోతుంది వాడు దోశ. నాకైతే రెండు దోశలు ఇంతే, ఇంకా ఎక్కువ దోశలు కూడా వేయను అనమాట. వేడి వేడిగా ఉంటే తినాలనిపిస్తుంది. పాపకు అదొక ఒక్క ఒక్క ముక్క అనమాట. నేనైతే మూడు ముక్కలు అయితే వేసుకున్నా. ఇక అంతే, ఇంతే అన్నమాట మన మార్నింగ్ డిష్. మేము తినేసరికి అప్పుడే పదిన్నర పదకొండు దగ్గర దగ్గర పదకొండు పదకొండు పది అవుతుంది అనమాట. ఇక మధ్యాహ్నం ఇంకేం తింటాము, ఇందులోకి నాకు కొంచెం రైస్ అయితే ఉండింది, అందుకని రైస్ అట్లనే ఇక రెండు దోశలు తిని కొంచెం రైస్ తింటే అయిపోతుందని చెప్పేసి ఇలా అయితే రెడీ చేసుకున్నా మార్నింగ్ టిఫిన్. ఇక బాబుకైతే కొంచెం కొంచెం ఇక ఇవ్వు నాకు అంటుండు, కాలుతుందిరా నాయన అని ఉండటం లేదు. ఇప్పుడైతే బాబుకైతే తినిపిస్తున్నా. వాడు కూడా తినేసిన తర్వాత ఇక నేను ఇక నా వర్క్ ఉంటుంది కదండి, ఇంకా చూసుకోవాలి కదా అన్నట్ల వర్క్లో బిజీ అయిపోతుంటాయి, ఇంకా బిజీ షెడ్యూల్ లైఫ్. ఇప్పుడైతే నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను, తినేసాను కూడా అప్పుడే. తినేసి నేను మీ ముందరకైతే ఇలా దయ చూపాను. లైవ్కి అయితే రెడీ అవుతున్నాను అనమాట. ఎవరెవరు లైవ్లో అయితే మనం చాలా మాట్లాడుకోవచ్చు, చాలామంది లైవ్కి వచ్చేవాళ్ళు రావచ్చు అనమాట. పాపకి బాబుకి రెడీ చేసి వాళ్ళకి కూడా తినిపించేసి ఇక నా పని నా వర్క్ నేను చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి.
ఇలా ఉంటుంది అనమాట Sunday వ్లాగ్ ఇది. స్పెషల్ వచ్చేసి చపాతీ చేయమన్నది కానీ నా కూతురు నేనేమంటే ఇక దోశ పిండి ఉంది కదా, ఇక దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని హాయ్ చెప్పు నాన్న. నేను చెప్పకముందే ఎప్పుడైనా కానీ హాయ్ చెప్తాడనమాట. అది ఒకటి మెచ్చుకోవచ్చు నా కొడుకులో, బంగారు కొడుకులో. ఏంటో మళ్ళీ అలా ఒక ముద్దు వచ్చేస్తుందండి. ఇదే స్పెషల్ చేసాను అనమాట. మా వారికి అయితే డ్యూటీ, మన బ్యాడ్ లక్, మన తలరాత మారనే మారదు మన లైఫ్లో, ఇంకా ఇంతే అనమాట. సెకండ్ షిఫ్ట్ వెళ్ళారు, అట్లే కంటిన్యూ చేసేసి ఈరోజు కూడా ఓటీ చేసుకొని వస్తారని చెప్పారు. సరేలే ఇక వాళ్ళ ఇక ఆసాని కాదు, ప్రతి ఒక్క ఉండే సమస్యనే, అవి కట్టుకోవాలి ఇవి కట్టుకోవాలి అవి ఇవి కొన్ని సమస్యలతోనే సగం జీవితం అయిపోతుంది. ఏం చేయాలి, కొంచెం అట్లనే కదా మన తలరాత ఏదైనా కానీ ఉంటుంది. స్పన్ Sunday స్పెషల్ ఏం చేశారో నాతో కూడా షేర్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈజీగా మా వీడియోస్ చూడొచ్చు అనమాట. మన అందరూ సపోర్ట్ చేస్తున్నా కానీ లైక్ మాత్రం అస్సలే ఇవ్వడం లేదు. ఒక్కసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇలా చెప్తున్నానని మీరు విసుగు తెచ్చుకోకండి. ఒక మంచి పని చేయడానికి మంచి మనసు ఉండాలి కానీ ఇక ఇక ఏ లైక్ ఇవ్వడానికి ఎందుకు అంత వెనక ముందు చూడడం. జస్ట్ ఒక పోతు పోతే కుడిసెత్త ఒక లైక్ కొట్టపోతే ఏమన్నా అవుతుందో చెప్పండి. అట్లా లైక్ వేసుకోండి, జస్ట్ సరదాగా చేసే పని, అదేం సీరియస్ కాదు. జస్ట్ లైక్ చేస్తే ఇంకా ఇద్దరు ముగ్గురికి వీడియో అనేది రీచ్ అవుతుంది, ఇంకా కొంతమంది చూడగలుగుతారు అంతే. అంతకు మించి ఇంకా ఏ ఉద్దేశము లేదు. నా కోసం స్మాల్ రిక్వెస్ట్ మీద రిక్వెస్ట్ చేస్తున్నా, ఓకే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. నా కొడుకు చూసారా, ఇలా ఇలా అంటే ఇలా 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 తలకాయ ఊపుతుంటాడు అనమాట. చెప్పు నాన్న, ఇలాను అంటే ఇలా అనడం రాదు, అందుకని ఇలా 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 అనడం అనమాట. Anyway thank you so much, happy Sunday అందరికీ. Thank you. Live పెడుతున్నా, ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఎయిట్ టు టెన్ అట్లా ఉంటుందన్నమాట మన లైవ్. అందరూ మిస్ కాకుండా రండి, ఓకేనా.